రాముడు సీత అలాంటి స్టోరీ ఏమన్నా, లేకపోతే కొత్తగా ఏం చూపించబోతున్నారు మూవీలో?
రాముడు అనేవాడు చాలా హానెస్ట్ పర్సన్, చాలా నీతి నిజాయితీగా హానెస్ట్గా ఉండే పర్సన్. అలాంటి రాముడు క్యారెక్టర్ తీసుకొని ఇందులో రాముడు అబద్ధం ఆడితే ఏంటి, సీతతో ఎప్పుడు అబద్ధం ఆడలేదు రాముడు ఇప్పటివరకు. సో అలాంటి రాముడు ఒక అబద్ధం ఆడితే ఏంటి అనే క్యారెక్టరేషన్ తీసుకొని ఈ కథ అల్లడం జరిగింది. అది రేపు మీరు థియేటర్లో చూసి మీకు అందరికి కనెక్ట్ అవుతాయని నేను అనుకుంటున్నాను. అది చాలా కొత్త పాయింట్ అని నేను నమ్ముతున్నాను.
సో బేసిక్గా మీరు ఇండస్ట్రీకి కొత్త, సో మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొని చేయడం ఎలా అనిపిస్తుంది? అంటే వాళ్ళకు కూడా కొత్త ఎక్స్పీరియన్స్, మీరు వాళ్ళకి చెప్పి చేయించుకోవాలి. సో వీళ్ళని ఎలా హ్యాండిల్ చేశారు ఈ స్టోరీతో?
కొత్త వాళ్ళతో చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుందండి. ఏంటంటే మనం నేర్చుకోగలుగుతాము వాళ్ళ దగ్గర నుంచి, పైగా ఏంటంటే మనం ఎక్స్ప్లోర్ కూడా చేయగలుగుతాం మన కథని మనకు కావాల్సినట్టుగా. ఒకటి ఏంటంటే నాకు కరెక్ట్గా వీళ్ళు దొరికారు, అంటే యాప్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు నా క్యారెక్టర్స్కి ఇద్దరికిద్దరు. లైక్ is from ఈ సిద్ధు ఇతని పేరు ఇందులో సినిమాలో. అతను ఏంటంటే చాలా ఇంట్రోవర్ట్గా అండ్ అంబివర్ట్గా ఉంటాడు ఎక్కువ. సో తెలిసిన వాళ్ళ దగ్గర ఎక్స్ట్రోవర్ట్గా ఉండడం, తెలియని వాళ్ళ దగ్గర చాలా బీడంగా నటించడం, కాకపోతే బయటకు మాత్రం చాలా ఎక్స్ట్రోవర్ట్ తను. కథలో తను తను చేసిన చిన్న గెస్చర్స్ ఆడిషన్లో చూసి నేను ఇంప్రెస్ అయ్యాను. సో దాన్ని బట్టి తను తీసుకో తను తీసుకోవడం జరిగింది. అమ్మాయిని ఏంటంటే నేను రీల్స్లో చూశానండి. రీల్స్లో చూసేసి ఒక చిన్న దాంట్లో చూసిన తర్వాత అప్పుడు తను సెలెక్ట్ చేయడం జరిగింది. ఇద్దరు చాలా పర్ఫెక్ట్గా యాప్ట్గా సెట్ అయ్యారు, బాగా చేశారండి.
ముందుగా మేడం, ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే పిచ్చి. మనం తెలుగు వాళ్ళం కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కనెక్ట్ అయ్యే విషయం ఏంటంటే మనకు సినిమా అంటే పిచ్చి. సినిమా అంటే ఇంక అసలు పడి చేస్తాం తెలుగు వాళ్ళం అంటే. సో ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి ఉన్నది. నా యాక్టింగ్ ట్రైనింగ్ సత్యానంద్ సార్ దగ్గర, వినయ్ వర్మ సార్ దగ్గర, వాళ్ళందరి దగ్గర అయిపోయిన తర్వాత హైదరాబాద్లో నేను ట్రయల్స్ చేస్తున్నప్పుడు ఆకాష్ గారు నాకు వేరే మ్యూచువల్ ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యారు. అక్కడి నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది. సో మా మా జర్నీలో సార్ కథ ఈ కథ ఉంది, అప్పుడు డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. మా జర్నీలో ఇంకా ఆయన నన్ను రీసెర్చ్ చేసి ప్లస్ కొంచెం మేము
ట్రావెల్
ట్రావెల్ బేసిక్లీ ఆ ట్రావెల్లో సార్ మాకు సారీ మొదటి ప్రెస్ మీట్ అండి, ఏమనుకోవద్దు, జస్ట్ కొంచెం ఇదిగా ఉంది. సో ఈ ట్రావెల్లో సార్ నన్ను సెలెక్ట్ చేయడం జరిగిందండి. అది నా అదృష్టము. I'm so happy and so lucky. Once again మా హైనిమా క్రియేషన్స్ ప్రొడ్యూసర్ గారికి thank you చెప్పుకోవాలా, మా డైరెక్టర్ గారికి thank you చెప్పుకోవాలా. ఇంత మంచి టీము, ఇంత మంచి అవకాశం నాకు మొదటిసారి దొరకడం అంటే నేను అంతే, జస్ట్ చాలా సంతోషంగా ఉందండి.
Actually, uh, Bengali I worked there uh, as lead. Bengali tarvata I entered in uh, Telugu. First Lucky Lakshman e movie, e movie and one Malayalam movie. So parallelly, uh, e movie we sta- I started rendu movies together, e movie and Malayalam movie. So for me it was very difficult. ఆ టైం తెలుగు అస్సలు రాలేదు, చాలా కష్టం <laughs> కష్టపడి. So and very extrovert character ఈ మూవీలో నా క్యారెక్టర్, అండ్ ఈ పెద్ద పెద్ద డైలాగ్స్ ఉంది. సో బట్ మా డైరెక్టర్ గారు, he is, I must say, he is a one of the master directors. He looks like a very simple, but simple కాదు, my God, is very very perfectionist. He knows how to make the characters enact, not act, enact and react according to the situation. Acting kuda he will not allow. He only knows, no, the characters has to react. So very beautiful story, and ippudu very tension untundi. I don't know what what will happen, but we are getting very good response and everyone is loving loving. So that is like a positive feeling. Yeah, maybe.
Thank you all the media friends for gracing this event. మీ ద్వారా మా సినిమాని అందరికీ ప్రమోట్ చేస్తున్నాం అండ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. యా, అందరిలాగా షార్ట్ ఫిలిమ్స్ యూట్యూబ్ నేను చేయకపోయినా నేను sudden actress. I been introduced through Rajavali Rani garu as Geetha. Director sir నా సినిమాలు అన్నీ చూసి you can act very naturally, ఈ క్యారెక్టర్కి మీరు మాత్రమే సూట్ అవుతారని తీసుకున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. This is my number గుర్తులేదు, thirteenth or fourteenth film. And yeah, August second మా సినిమా రిలీజ్ అవుతుంది. మేమందరం చాలా కష్టపడి ఇష్టంతో చేసిన సినిమా ఇది. అండ్ మీరంతా కూడా ఆ లవ్ స్టోరీకి తప్పకుండా కనెక్ట్ అవుతారు, ఎందుకంటే మనం కూడా ఆ, మన జీవితంలో ఎవరో ఒకరిని ఖచ్చితంగా ప్రేమించే ఉంటాము. సో ఇది మనందరికీ చాలా మనసులో గుర్తుండిపోయే సినిమా లాగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే, చాలే.
సో షార్ట్ ఫిల్మ్స్‌లో చేసినంత ఈజీ కాదు మూవీస్‌లో చేయడం. బేసిక్‌గా అక్కడ మనకు నచ్చినట్టు ఆహ్, డైరెక్టర్‌ని కన్విన్స్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, మనకు నచ్చినట్టు రోల్ మార్చుకోవచ్చు. బట్ మూవీకి వచ్చేసరికి అలా కాదు కదా. డైరెక్టర్ గారికి ఏది కావాలంటే అలానే చేయాలి. వాళ్ళు ఎంతవరకు చేయమంటే అంతవరకే చేయాలి. బట్ ఇప్పటివరకు నేను ఇది నా ఫిఫ్త్ మూవీ. నేను చేసిన ఈ ఫైవ్ మూవీస్‌లో ఇది the best role అనొచ్చు. నేను వీళ్ళు చెప్పినప్పుడు కూడా చాలా చిన్న రోల్ అనే అనుకున్నాను. ఓకే, ఎప్పుడూ వచ్చినట్టే heroine friend role, hero friend role అని. బట్ యాక్చువల్‌గా కాదు, త్రూ అవుట్ ఉన్నట్టు అనిపించింది. నేను డబ్బింగ్ చెప్పిన టైంలో షాక్ అయ్యాను. బయటకు వచ్చి ఇంటికి వెళ్ళి హాఫ్ అన్ అవర్ కాల్ చేసి thank you Akash గారు, thank you Akash గారు అని అంటూనే ఉన్నా. సో హోప్ఫుల్లీ మీ అందరికీ కూడా చాలా నచ్చుతుంది ఈ మూవీ. ఆగస్ట్ సెకండ్ రిలీజ్ అవుతుంది, థియేటర్స్లో చూడండి. And we're very grateful since it's an S V C release.